Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కవిగారు అలానే అప్పు ఇద్దరు ఒకే హోటల్లో ఎందుకున్నారన్న దీనికి సమాధానం నేను చెప్తాను అమ్మమ్మ గారు అని కావ్య ఫస్ట్ నుంచి మాయ స్పృహలోకి రావటం, మాయ కోసం వీళ్ళందరూ వెళ్తే మాయను కిడ్నాపర్లు హోటల్ రూమ్కి తీసుకుని వెళ్ళటం, ఆ తర్వాత వీళ్ళిద్దరూ అక్కడ లాక్ అయిపోవటం, అన్ని నిజాలు బయట పెడుతుంది కావ్య. అందరూ వింటారు, కానీ ఒక్క అనామిక మాత్రం గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, నువ్వు సూపర్ అక్క, నువ్వు మీ ఫ్యామిలీ ఇప్పటిదాకా బాగా నాటకాలే ఆడుతారనుకున్నాం, కానీ కథల్ని కూడా ఇంత బాగా అల్లుతావని నాకు అస్సలు తెలీదు. నీ చెల్లెల్ని వెనకేసుకుని రావటం కోసం ఎంత పెద్ద కట్టుకథ అల్లావు తెలుసా అని అనగానే, నోర్మి, జరిగింది వాస్తవాలు నిజాలు ఇవే, అబద్ధాలు చెప్పటం, లేనిపోని వేసి నిందలు వేయటం ఇవన్నీ నాకు నా కుటుంబానికి తెలీదు. అసలు నువ్వు 24 గంటలు కవిగారిని పట్టుకొని అనుమానిస్తావు, లేకపోతే నలుగురిలో అవమానిస్తావు. నీకు ఇదే పనా? కట్టుకున్న భర్తను అర్థం చేసుకోవడమే లేదా? మాట్లాడితే నా చెల్లి జోలికి వస్తున్నావేంటి? అయినా ఒక్కసారి నువ్వు ఆలోచించు, నువ్వు కవిగారిని పెళ్ళి ఎలా చేసుకున్నావో మర్చిపోయావా? పేరేంటి అంటే ఆ బుక్కులో ఆఖరి పేజీలో ఉంటుంది, మధ్యలో ఫస్ట్ పేజీలో ఒక అక్షరం ఉంటుంది అని కవిగారిని నీ వెనకాతల తెప్పించుకున్నావు. ఇలా నువ్వు ఆట పట్టించటం, నువ్వు కవిగారిని వలలో వేయటం ఇవన్నీ నీ తల్లిదండ్రుల కనుసన్నల్లోనే జరిగినాయి. ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసేసి ఇక కావ్య నోరు మూసుకోమని చెప్తుంది. ఆ పోయింది నా కాపురం, నా బతుకు, కాబట్టి నేనే మాట్లాడుతున్నాను. ఇక నుంచైనా సరే ఈ అప్పు నా భర్త ఇద్దరూ కలుసుకోవటానికి వీల్లేదు అని చెప్పేసి అనామిక చెప్పంగానే, ఏయ్ నోర్మయ్, నువ్వెవరివే నా కూతురికి రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టడానికి? నేను చెప్తున్నాను వినండి, ఇక నుంచి కళ్యాణ్ బాబు మా ఇంటికొచ్చిన, మా ఇంటి ముందు నుంచున్న, నా కూతురుతో మాట్లాడినా నేను అస్సలు ఊరుకునేదే లేదు. కళ్యాణ్ బాబు ఇప్పుడే చెప్తున్నాను వినండి, నా గుమ్మం ముందు వచ్చి నుంచుంటే మొహం మీదే డోర్లు వేసేసి లోపలికి వెళ్తాం. ఆ తర్వాత మా వదిన వాళ్ళ అమ్మ నన్ను ఇలా అవమానించిందని మీరు బాధపడద్దు. ఎందుకంటే మీకు పెళ్ళైపోయింది. మీరు మీరు ఎన్ని పంచాయతీలు పడతారో, మీరు మోసపోయి పెళ్లి చేసుకున్నారో, ప్రేమను పెళ్లి చేసుకున్నారో, ప్రేమలో మోసపోయారో ఇవన్నీ నాకు అనవసరం. మీరందరూ ఒక ఒడ్డుకి చేరిపోయారు. కానీ నాకున్నది ఒక ఆడపిల్ల, దాని మీద 24 గంటలు నిందలు వేస్తే పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు? ఇక నుంచి చెప్తున్నాను, మీరు ఒక మంచి స్నేహితుడు అయితే, అప్పు మంచి కోరుకునే వాళ్ళే అయితే అసలు అప్పుతో మాట్లాడొద్దు. పద అప్పు వెళ్దాం అని చెప్పేసేసి కనకం అప్పును తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఛీ, ఒక ఇంటికి వచ్చిన ఒక భార్య కారణంతో నాకు ప్రాణాతి ప్రాణమైన ఒక స్నేహితురాలు కూడా నీ వల్లే దూరమైపోయింది. ముందు వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయటం కాదు, భార్యగా నువ్వు కరెక్ట్గా ఉన్నావా, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను అర్థం చేసుకుంటున్నావా అన్నది ఆలోచించు, అర్థమైందా అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా రాజు వచ్చేసి చెప్పా, అమ్మా తల్లి నువ్వు సైలెంట్గా ఉండమ్మా, మాయ విషయం మర్చిపో అమ్మా, నేను చూసుకుంటాను అని. విన్నావా? అస్సలు వినవు. ఇంటిలో నుంచి ఒక అడుగు బయటకు వేసి 100 సమస్యలను తీసుకొని వస్తున్నావు, అవసరమా నీకు ఇదంతా కూడా అని అనగానే, అదేంటండి అలా అంటారు, అత్తయ్య గారు మావయ్య గారు మాట్లాడుకుంటున్నారా? అదే నిజమైన మాయ వచ్చిందనుకోండి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు అని చెప్పేసి అనగానే, అందుకనేనా ఈరోజు ఇప్పుడు అప్పు ఉన్ను కళ్యాణ్ సమస్య వచ్చింది, ఈ మాయని నువ్వు వదిలిపెట్టడం లేదు, ఇంకా ఇంకా ఎన్ని సమస్యలు వస్తాయో అని చెప్పేసి అనగానే, సర్లేండి ఏం చేస్తాను, నేను అన్ని సమస్యలతోనే కాపురం చేస్తున్నాను, నాకేమైనా సంతోషం ఉందా, నాకేమైనా మాయతో రౌడీలతోటి వెనకాతల పడాలని ఆరాటం ఏమైనా ఉండి వెళ్ళానా అని చెప్పేసేసి ఇక మన కావ్య కూడా నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ పాపం మాయని కిడ్నాప్ చేస్తారు కదా రౌడీలు. ఉదయం అవ్వంగానే అందరూ కూడా ఏ పదండ్రా బాబు, రాత్రంతా ఈ దోమలతో అస్సలు నిద్రలేదు, వెళ్ళి కాఫీ టీ తాగి టిఫిన్ చేసి వద్దాం అని అనగానే, అన్నా మరి ఇక్కడెవరన్నా అని అనగానే, అదేమీ తప్పించుకొని వెళ్ళదులేరా, పదండ్రా అందరం ఒకేసారి వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి ఈ మందంతా కట్టకట్టుకొని రౌడీలందరూ కూడా కాఫీలు టీలు తాగుతూ ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా, ఆ రుద్రాన్ని కిడ్నాప్ చేయమనింది, డబ్బులేంట్రా అడుగున్నంత ఇవ్వలేదు, ఎప్పుడిస్తుందంట, దాని గురించి మాట్లాడండి ముందు అని చెప్పేసి రుద్రాని ఇంకా ఫుల్ ఫుల్ పేమెంట్ ఇవ్వలేదని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మాయ వీళ్ళు బయటకు వెళ్ళిపోయారని తెలుసుకొని తను చేతి తాళ్లను అటు ఇటు అటు ఇటు అనుకుంటూ లూజ్ చేసుకుంటూ ఉంటుంది. అవి మెల్లమెల్లగా లూజ్ అయిపోతూ ఉంటాయి. అయితే ఇక ఇదిలా ఉండగా రాజు వచ్చేసేసి బయట పేపర్ చదువుతూ ఉంటాడు. అయితే ఏమండి మనం బయటకు వెళ్ళాలి అని అనగానే, ఎవరి కోసం, మళ్ళీ ఆ మాయ కోసమేనా అని అనగానే, అబ్బా అదేంటండి నేను బయటకు వెళ్ళాలంటే ఒక మాయ కోసమేనా, ఇంకేమీ పనులుండవనుకుంటున్నారా ఏంటి అని చెప్పి అనగానే, ఏం పని మీదో చెప్పు, అప్పుడు తీసుకెళ్లాలా లేదని ఆలోచిస్తాను అని అనగానే, మహానుప్రభో మీరు పెళ్లి చేసుకున్న భార్యకు ఇక ఎంజాయ్ చేయటానికి హనీమూన్కి ఏమీ తీసుకుని వెళ్ళమని అడగటానికి నేను రాలేదు, మీరు తీసుకెళ్తారో లేదో అని చెప్పటానికి. మీ అమ్మగారి ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, డాక్టర్ గారు మళ్ళీ వస్తే ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ ఇస్తాను అని చెప్పారు, దానికోసం అని అనగానే, ఓ అవును కదా, అమ్మ ట్యాబ్లెట్స్ అయిపోయినాయి రాత్రి అనుకున్నాను, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు ట్యాబ్లెట్స్ కోసం వెళ్తూ ఉంటారు. అయితే అక్కడ చేతులను లూజ్ చేసుకుంటూ లూజ్ చేసుకుంటూ మూడంతా ఊడిపోవటంతో మాయ తప్పించేసుకుంటుంది. ఇక మాయ పరుగు పరుగున రోడ్డున పడుతుంది. మరో పక్క కాఫీలు తాగుతూ ఉన్న వాళ్లకు మాయ రోడ్డు మీద కనిపించడంతో, ఒరే ఆ అమ్మాయి తప్పించుకుందిరా, పదండ్రా త్వరగా వెళ్దాం అని చెప్పేసేసి మాయ వెనకాతల స్పీడ్ స్పీడ్గా వెళ్తూ ఉంటారు. మాయ కార్కి ఎదురుగా పరిగెత్తుకుని రావటం కళావతి చూసేస్తుంది. ఏవండి ఒకసారి కారు ఆపండి అని అనగానే, అబ్బా మళ్ళీ ఏమైంది నీకు అని అనగానే, ఒకసారి అటు చూడండి మాయండి అని అనగానే రాజు కూడా షాక్ అయిపోయి స్పీడ్గా కారులో నుంచి దిగి ఎదురుగా వెళ్తాడు. వెనకేమో రౌడీలు ఎదురు పడుతూ ఉంటాడు. రౌడీలు రావటంతో ఇక రౌడీలు ఒరే అవసరమారా అని మాట్లాడుకుంటూ ఉంటే, అబ్బా రుద్రాణి మేడం ఫుల్ పేమెంట్ ఇచ్చేస్తారా, మళ్ళీ మనం తప్పించుకుంది అంటే మనకే చివాట్లు పెడతారు పదండ్రా అని రాజు దగ్గరికి వెళ్ళంగానే ఒక్కొక్కడికి రాజు అయితే చంప పగల కొట్టి కాళ్ళు చెయ్యి ఒకే ఐటెంలోనే ఇరక్కొడుతూ వాళ్ళందరికీ కూడా నిమిషాల ప్రకారంలోనే పంపించేస్తాడు. ఇక వాళ్ళందరూ కూడా నడవలేక నడవలేక వెళ్ళిపోతారు. ఇక కావ్య, రా కారెక్కు, నువ్వు నా కోసమే వెతుక్కుంటూ వస్తున్నావన్న విషయం తెలుసు, ఇక నువ్వు నాకు ఏమీ చెప్పాల్సినంత అవసరం ఏమీ లేదు, ఇక నుంచి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో ఏం మాట్లాడాలనుకుంటున్నావో మా ఇంటి వాళ్ళందరికీ చెప్దు రా మాయా అని చెప్పేసి కారు అయితే ఎక్కించుకుంటారు. అయితే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉదయాన్నే అప్పుడే కాఫీలు అవి తాగుతూ ఉండగా రాజ్ కావ్యలు ఇద్దరూ కూడా కలిసి నిజమైన మాయను ఇంటికి తీసుకొని వస్తారు. ఒక్కసారిగా మాయను చూసిన సుభాష్ షాక్ అయిపోతారు. ఒక్కసారిగా రుద్రానికి నోట మాట రాదు. ఇదేంటిది, మాయ తప్పించుకుందా, ఛీ ఈ రౌడీలు ఏం చేస్తున్నట్టు అని చెప్పేసేసి రాహులు రుద్రాణిలు ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు ఇలా జరిగిందేంటి అని చెప్పేసేసి వాళ్ళల్లో వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మమ్మ గారు, కావ్య మీ అత్తయ్యకి ట్యాబ్లెట్లు తీసుకొని వస్తానని చెప్పేసి హాస్పిటల్ నుంచి తిన్నగా ఒక అమ్మాయిని ఇంటికే తెచ్చినట్టున్నావేంటి, ఎవరి అమ్మాయి అని అనగానే, చెప్పాను కదా అమ్మమ్మ గారు నిజమైన మాయ అని చెప్పేసి అని అనగానే అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. అందరూ అలానే మాయ వైపు చూస్తూ ఉంటారు. మాయా నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో అవన్నీ నాకు చెప్పు, ఈ ఇంట్లో వాళ్లకు అర్థమైనట్టు చెప్పు, అసలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు, ఇవన్నీ వీళ్ళకి చెప్పవలసిన అవసరం నీ మీదే ఉంది అని చెప్పేసి అనగానే అప్పుడు మాయా, నేను చాలా కాలం క్రిందట సుభాష్ సార్ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేశాను, అది కూడా ఎంతకాలమూ కాదు కొంతకాలమే, ఒకసారి మేము అవుట్ ఆఫ్ వెళ్ళాము అని చెప్పేసేసి అక్కడ జరిగినవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అందరూ అలానే వింటూ ఉంటారు. అలా వింటూ ఉండంగా సార్కి నాకు ఇక ఒక ఊహించని సంఘటన, ఒక పెద్ద తప్పు జరిగిపోవటంతో బాబు పుట్టాడు అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. తర్వాత కావ్య అలానే చూస్తూ ఉంటుంది. కానీ ఆ బాబు సార్కి పుట్టలేదు అని చెప్పేసేసి కావ్య తన అత్తయ్య కాపురం బాగుండాలని నాకు అబద్ధాలు చెప్పమని అంటుంది అని చెప్పేసేసి ఇక కావ్య మీదే నిందలు పడేటట్టుగా కావ్య వాళ్ళ అత్తయ్య కాపురం బాగుండాలి అంటే రాజు తనని దగ్గరికి తీసుకోవాలి అంటే ఇక ఈ ఆస్తంతా కూడా కావ్యకి రావాలి అంటే వాళ్ళ అత్తయ్యని మావయ్యని కలిపితే అందరి దృష్టిలోనూ కావ్య ఈ ఇంట్లో పెద్ద ఉత్తమరాలు అవుతుంది. తన భర్త తనకు దగ్గరకు తీసుకుంటాడు. అప్పుడు ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కావ్య చేతిలోనే ఇక కిరీటం పెట్టేస్తారు అని చెప్పేసేసి ఈ రకంగా నాకు అబద్ధాలు చెప్పమనింది కావ్య అని చెప్పేసేసి మాయ అబద్ధాలు చెప్తూ ఉండటంతో ఒక్కసారిగా కావ్య, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే అప్పుడు రుద్రాణి అంటుంది, నువ్వు తీసుకొచ్చిన మాయే కదా కావ్య, ఎందుకని చెప్పేసి ఆ అమ్మాయి నిజాలు చెప్తుంటుంటే పాపం మాట్లాడనివ్వటం లేదు. ఇంతకాలం ఎలాగో బెదరకొట్టావు, ఇంతకాలం నీ అసలు స్వరూపం మా అమ్మకి ఇంట్లో వాళ్ళకు తెలియలేదు. తెలియని నీ డబ్బు వేషాలు, నీ యొక్క అతి తెలివితేటలు, నీ యొక్క నాగ్గా నువ్వు ఎలా ఉంటావో తెలియని అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇలాగ చెప్తూ ఉండటంతో రౌడీలు రుద్రానికి ఫోన్ చేస్తారు కదా, ఫోన్ చేసి తను తప్పించుకుంది, తిన్నగా ఇంటికే తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి అనగానే అప్పుడు రుద్రాని ఎదురుగా వస్తున్న రౌడీల వాళ్ళతోటి దాన్ని ఎలాగైనా పట్టుకొని తీరాల్సిందేరా అని చెప్పేసి అనగానే వీళ్ళు కారెక్కి వీళ్ళిద్దరూ లోపలికి వస్తూ ఉంటారు. అదే సమయంలో మన మాయ కూడా లోపలికి వస్తున్న సమయంలో ఒక్కసారిగా మాయ చేతిని పక్కకు లాగి రుద్రాని చెప్పినట్టు చెప్పకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించి ఏమీ తెలియనట్టు అమాయకురాలుగా ఎవరికీ కనబడుకోకుండా మళ్ళీ లోపలికైతే వచ్చేస్తుంది. రుద్రాని తనంతో పాటు తన చెల్లెల ప్రాణాలు కూడా తీసేస్తాను అని చెప్పటంతో మాయ పాపం కావ్య మీద అబద్ధాలు అయితే చెప్పేస్తుంది. ఇలా అబద్ధాలు చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఇప్పటికైనా న్యాయం చేయండమ్మా, న్యాయం చేయండి అని రుద్రాని రెచ్చిపోతూ ఉంటుంది. అప్పుడు కావ్య అంటుంది, ఏంటి నువ్వు నాకు పంపిన సెల్ఫీ వీడియో నా దగ్గర లేదు అనుకుంటున్నావా? నా దగ్గరే ఉంది అని అనగానే, నీ దగ్గర వీడియో రౌడీలు తీసేసుకున్నారని నాకు తెలుసు కావ్య, అందుకని నేను ఎంత రెచ్చిపోయాను అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ ఉంటుంది మాయ అయితే. ఇక వెంటనే అపర్ణాదేవి కుప్ప కూలిపోతుంది. ఏంటిది, నా భర్త తప్పు చేశాడని నేను ప్రతి క్షణం కుమిలి కుమిలి చావాలని చెప్పేశా ఈ ఇంట్లో ఈ పంచాయతీలన్నీ కూడా అని చెప్పేసి అపర్ణ బాధపడిపోతూ ఉంటుంది, కుప్ప కూలిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు అత్తయ్య గారు, ఈ మాయ ఎందుకో భయపడి అబద్ధాల వర్షాన్ని కురిపిస్తుందని నాకు అర్థమైంది. ఇప్పుడు ఏంటి అసలు ఈ బాబుకి మన ఇంటికి సంబంధం ఉందని ఈ మాయ చెప్తుంది, సంబంధం లేదు అని ఇప్పుడే ఇక్కడే మీ కళ్ళ ముందే నేను రుజువు చేస్తాను అని చెప్పేసేసి, ఏవండి డాక్టర్ గారికి ఫోన్ చేసి ఆయనకు సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తెచ్చుకొని మరీ రమ్మని చెప్పండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అప్పుడు డాక్టర్కి ఫోన్ చేస్తాడు రాజ్. డాక్టర్కి ఫోన్ చేయటంతో డాక్టర్ గారు తిన్నగా ఇంటికి వస్తారు. అప్పుడు కావ్య, డాక్టర్ గారు మీరు డిఎన్ఏ టెస్ట్ని మా కళ్ళ ముందే జరిపించాలి, ఎంత ప్రాసెస్ అయినా ఎంత డబ్బైనా పర్వాలేదు అని చెప్పేసి అనగానే అలాగే మేడం అని చెప్పేసేసి సుభాష్ యొక్క బ్లడ్ని బాబు యొక్క హెయిర్ని అయితే తీసుకుంటారు. ఈ రకంగా తీసుకొని ఆ ఇద్దరికి డిఎన్ఏ మ్యాచ్ చేయమని చెప్పేసి అనగానే తను తీసుకొచ్చిన ఐటమ్స్ ద్వారా ఇక చెకప్స్ అన్నీ చేస్తారు. చెకప్స్ అన్నీ చేసిన తర్వాత మేడం ఒక్క పద్ధతిలో కాదు 3 రకాలుగా టెస్ట్ చేశాం, ఎందుట్లోనూ కూడా బాబుకి ఉన్ను సార్కి రక్త సంబంధం ఉందని తెలియటం లేదు, అసలు వీళ్ళిద్దరి డిఎన్ఏ మ్యాచే కాలేదు మేడం అని చెప్పేసి అనగానే అవునా సరే అయితే ఇప్పుడు బాబు హెయిర్ తోటి ఈ మాయ యొక్క బ్లడ్ తోటి మ్యాచ్ చేసి చూడండి అని అనగానే సరే అని చెప్పేసేసి మాయ దగ్గర కూడా బ్లడ్ తీసుకుంటారు. మాయకి బాబుకు కూడా ఎటువంటి సంబంధం లేదు అని డాక్టర్స్ అయితే చెక్ చేస్తారు. Thank you so much అండి, ఇక మీరు బయలుదేరండి అని చెప్పేసేసి రాజ్ కళ్యాణ్ డబ్బిచ్చి పంపరా అని అనగానే అలాగే అన్నయ్య అని చెప్పేసి కళ్యాణ్ ఆయనకి డబ్బులు ఇచ్చేసి పంపించేస్తారు. అత్తయ్య గారు ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య గారు, అసలు ఈ బాబుకి మన ఇంటికి సంబంధం లేదు, ఈ బాబు ఒక అనాథ బిడ్డ, మావయ్య గారి దగ్గర నుంచి డబ్బులు దొబ్బటం కోసం తన లైఫ్ సెటిల్ చేసుకోవటం కోసం తను ఒక అనాథాశ్రమం నుంచి బిడ్డను తీసుకుని వచ్చి ఈ రకంగా అబద్ధాలు చెప్పింది. మనం ఇంకా ఇంకా మోసపోతే ఇంకా మనం మావయ్య గారిని తప్పు చేసిన వాళ్ళగా చూడటం మందే పెద్ద తప్పు అవుతుంది అని కావ్య చెప్పంగానే ఒక్కసారిగా అందరూ కూడా సుభాష్ వైపు వాళ్ళ అమ్మా నాన్న నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావురా అన్నట్టు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే మన మాయ కావ్య కాళ్ళ మీద పడిపోతుంది. సుభాష్ కాళ్ళ దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి, మీరు నా ఆపద చూసి నాకు ఉద్యోగం ఇచ్చారు, కానీ నా వాళ్ళు నన్నే మోసం చేశారు సార్, నా డబ్బు తిన్నారు, ఇంకా ఇంకా నన్ను నా చెల్లెల ప్రాణాన్ని తీయాలి అనుకుంటున్నారు, నేను కావాలని ఇదంతా తప్పు చేయలేదు, డబ్బు మాయలో పడిపోయి నా వాళ్ళు మీలాంటి వాళ్ళని పట్టుకుంటే త్వరగా డబ్బు వస్తుందని సలహా ఇవ్వటంతో చేశాను, ఇక నన్ను క్షమించండి, ఈ బాబును ఈ అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చాను, ఆ అనాథాశ్రమానికి ఇచ్చేసేసి సాదాసీదా జీవితాన్ని గడుపుతాను, ఇంకెప్పుడూ మీ జీవితంలోకి రాను, నన్ను క్షమించండి అని కన్నీళ్లు పెట్టుకుంటూ పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. అపర్ణ మేడం మీరే నన్ను క్షమించండి మేడం అని అనగానే అప్పుడు అమ్మమ్మగారు అంటూ ఉంటారు, ఒక ఆడపిల్ల బోరు బోరున ఏడుస్తూ అంత పశ్చాత్తాప పడుతుంది, పశ్చాత్తాపానికి మించినది ఇక ఏమీ లేదు, ఇక ఎప్పుడూ ఇటువంటి కొంపలు కూల్చే పనులు చేయకోకుండా బాబుని అనాథాశ్రమానికి ఇచ్చేసేసి నువ్వు ఇంటికి తిన్నగా వెళ్ళు, అర్థమైందా? బాబుని మేమైతే ఎప్పుడు ఏ ఫౌండేషన్కి ఇస్తున్నామో ఆ బాబును ఆ అనాథాశ్రమంలోకి పెట్టేసి వెళ్ళు, ఎందుకంటే వాడు ఇంతకాలం మా ఇంట్లో పెరిగాడు కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి చూడటానికి ఉంటుంది అని చెప్పేసేసి అమ్మమ్మగారు అయితే పంపించేస్తారు. అలాగే అమ్మమ్మగారు అని ఆవిడ అందరికీ నమస్కరించేసేసి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మగారు సుభాష్ ఇట్ రారా అని చెప్పేసి సుభాష్ చేతిని, అంతేకాకుండా అపర్ణ చేతిని ఇద్దరిని ఒకటి చేస్తుంది. అప్పుడు అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా కావ్య రాజ్ ఇలా రండి అని చెప్పేసేసి వాళ్ళిద్దరినీ ఇద్దరు చేతులు పట్టుకొని ఒకరి చేతిలో ఒకరికి చేతులు వేసి కలపటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వెంటనే ఇదంతా కూడా ఎవరు చేయించారు మాయ వెనకాతల అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా స్వప్నకు ఒక మంచి ఆధారం అయితే దొరుకుతుంది. ఏంటమ్మా ఈ ప్లాన్ కూడా బెడిసి కొట్టిందా, ఏంటి మాయను పంపించింది మీరా అని చెప్పేసేసి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉంటే, అవునే మాయను పంపించింది మేమే అని చెప్పేసేసి వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుతూ ఉంటారు. మాయ ద్వారా ఇంతకాలం డబ్బును తీసుకుంటూ వచ్చాము అని చెప్పేసేసి అసలు మాయ ఆఫీస్లో జాయిన్ అయిందని తెలిసి మాయ లాంటి వాళ్ళకు డబ్బు అవసరం, ఈ అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా డబ్బు అవసరం కదా, సో ఇక మాయని అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించవచ్చని, ఇక మాయకి ఎలాగో తల్లిదండ్రులు లేరని చెప్పేసేసి ఒంటరిగా ఉంటుంది కాబట్టి ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న మాయతోటి ఈ రకంగా తప్పుల మీద తప్పులు చేయించి ఇక తన కూతురు ఇంట్లో ఉన్న వాళ్ళకే మోసం చేయమని పంపించింది. ఇదంతా కూడా అనామికకు చెప్పి, పోనీలే అమ్మా, ఆ మాయ మీ పేరు చెప్పకోకుండా వెళ్ళిపోయింది, చెప్పుంటే ఈ పాటికి మీతో పాటు నేను కూడా నిందలు పడేదాన్ని అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా స్వప్న వినేస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, నీదింత ప్లానా? నువ్వు నిజంగా కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదే, ఈ వెనకాతలో ఉన్న ఆస్తులను అంతస్తుని చూసి పెళ్లి చేసుకున్నావు. ఎంతైనా ధాన్యలక్ష్మి ఆంటీకి కావాల్సిందేలే. అయినా ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెడితే ఏమొస్తుంది? కరెక్ట్ సమయానికి ఇంకా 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 నువ్వేమేం చేస్తున్నావో, మొన్నటికి మొన్న 10 లక్షలు చెక్కించావు. ఇలా నీ పుట్టింటోల బాగోతం, నీ నిజస్వరూపం బయట పెట్టే రోజు దగ్గరలోనే ఉంది, అది కూడా సాక్ష్యాలతోనే బయట పెడతాను అని చెప్పేసేసి స్వప్న ఇక మన అనామికను ఒక ఆట ఆడుకోపోతూ ఉంటుంది. మరి రాజుని కావ్యని ఇద్దరినీ ఒకటి చేశారు కదా, అందుకోసం వాళ్ళ అత్తయ్యే ఇద్దరికీ కూడా హనీమూన్కి టికెట్స్ బుక్ చేసి వారం రోజులు ఎంజాయ్ చేసి రండి అని పంపిస్తుంది. మరి వీళ్ళు ఎంజాయ్మెంట్తో ఉంటారా? తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరూ ఆనందంగా ఉన్న సమయంలో ఎవరు వీళ్ళ ఆనందాన్ని చెడగొట్టడానికి హనీమూన్ దగ్గర కూడా రెడీ కాబోతున్నారు? కథలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.